నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ శ్రావణ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందడానికి, ధన సంపాదన పెరగడానికి, ఇంకానూ ధనాకర్షణ కలగడానికని ఒక రెండు పరిహారాలు చెప్తాను. ఈ పరిహారాలన్నీ శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారాల్లోనైనా సరే చేసుకోవచ్చు. మిగతా వివరాల్లోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఎప్పుడైనా లక్ష్మి అనుగ్రహం కలగాలంటే మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే శుక్రవారం రోజున ఖచ్చితంగా ఇంటి గడపకు పసుపు కుంకాలు పెట్టుకోవడము, ఇంటి ముందు ముగ్గులు వేసుకుని ఆకర్షణీయంగా ఉంచుకోవాలి. ఇక శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో పరిహారాన్ని చేయడానికని ఏదో ఒక రోజున మీరు అనుకున్నారు కాబట్టి ఆ రోజున నిద్రలేచి తలస్నానం చేసుకుని లక్ష్మీ అమ్మవారిని మీరు ఉదయం ఏ విధంగా పూజ చేసుకుంటారో అలానే చేసుకోండి. ఇప్పుడు చెప్పుకునే పరిహారాలు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజులో సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాతనే చేసుకోవాలి. ముందుగా మీరు ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసుకొని పసుపు రాసుకొని అక్కడ మీకు వచ్చిన ఒక అష్టదళ ముగ్గు కానీ ఏదో ఒక ముగ్గును వేసుకుని ఒక పీట అనేది పెట్టుకుని ఆ పీట మీద ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అమ్మవారి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోండి. పూలతో చక్కగా అలంకరించుకొని అటువైపు ఇటువైపు రెండు దీపారాధన కుందులు పెట్టుకొని నేతితో దీపారాధన చేసుకోవాలి. అయితే ఇప్పుడు చెప్పేదంతా కూడా శుక్రవారం సాయంత్రం 7 గంటల తర్వాతనే చేయాలి. ప్రిపరేషన్ అయితే ముందే చేసుకోవాలి. దీపారాధన మాత్రం 7 గంటలు దాటిన తర్వాతనే చేసుకోవాలి. మరి 7 గంటలకు ముందు చేసుకోవచ్చు అంటే చేసుకోకూడదని చెప్తానండి. మంచి రిజల్ట్ రావాలంటే 7 గంటల తర్వాతనే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. చెప్పుకున్న సమయంలో చేసుకోండి. అమ్మవారి చిత్రపటం పెట్టుకుని ఒక ప్లేట్ అనేది పెట్టుకుని ఆ ప్లేట్లో తగినన్ని బియ్యం పోసి ఆ బియ్యం మీద రాగి గ్లాస్ కానీ లేదంటే రాగి చెంబు కానీ పెట్టుకోవాలి. తర్వాత స్వచ్ఛమైన వాటర్ పోసి దాంట్లో కాస్త పసుపు, కుంకుమ, అక్షింతలు, కొన్ని పూలు పెట్టి అమ్మవారి ముందు ఉంచండి. అంటే కలశాన్ని మనం ఏ రకంగా పెడతామో అలానే, కాకపోతే మామూలుగా కలశంలో మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టి కొబ్బరికాయ పెడతాం. ఇక్కడ అలా కాదు, ఒక పరిహారం అని చెప్పుకున్నాం కాబట్టి రాగి చెంబు కానీ లేదంటే ఒక రాగి గ్లాస్ కానీ తీసుకొని దానిలో వాటర్ పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు పెట్టి ఆ గ్లాసును బియ్యం మీద పెట్టి అమ్మవారి ముందు ఉంచండి. ఈ పరిహారం 100% రిజల్ట్ వస్తుందండి. పరిహారం చేయడం వల్ల ధన సంపాదన పెరుగుతుంది, ధనాకర్షణ కలిగేలా అమ్మవారు మీకు తోడ్పడుతుంది. ఇలాంటి శక్తివంతమైన శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో అమ్మవారికి పూజ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దాంతోపాటుగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా మీరు చక్కగా పెట్టుకోండి. మీరు ముందు కొన్ని మారేడు దళాలు కూడా తెచ్చుకోండి. అమ్మవారికి మారేడు దళాలంటే చాలా ఇష్టమని మనందరికీ తెలిసిందే. శివయ్యకే కాదు, అమ్మవారికి కూడా చాలా ప్రీతికరం. మారేడు దళంలోనే అమ్మవారు ఉంటుంది కాబట్టి ఒక 3 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ 108 ఆకులైనా తెచ్చుకోండి. 108 ఆకులు తెచ్చుకుంటే మరీ మంచిదండి. అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకొని అక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని కుంకుమార్చన చేసుకోవాలి. ఎందుకంటే ధన సంపాదన పెరగడానికని అమ్మవారి యొక్క ఆకర్షణ మనకు కలగడానికని పరిహారం చెప్పుకోబోతున్నాం కాబట్టి అందులో భాగంగా ఇక్కడ కుంకుమార్చనకని తగినంత కుంకుమ తీసుకోండి. ఇదంతా పూజకు ముందు మనం ప్రిపేర్ చేసుకోవాలి.
తగినంత కుంకుమ తీసుకొని ఆ కుంకుమలో పచ్చకర్పూరం పౌడరు, జవ్వాది పౌడరు, యాలకుల పౌడరు, గంధము, ఇంకా ఒక 2 చుక్కల అత్తరు. మనకి గులాబీ అత్తరుంటే బాగుంటుందండి, తప్పకుండా గులాబీ అత్తరుంటే పెట్టండి, లేదంటే నార్మల్ అత్తరైనా సరే వేసుకొని ఇక దానిలో కొద్దిగా రోజు వాటర్ ఇదంతా కూడా వేసేసి కలిపి మిక్స్ చేసి ఉంచుకోండి. ఈ రోజు వాటర్ ఇదంతా కూడా కలపడం వల్ల కుంకుమ అంతా కూడా తడిగా అయిపోతుంది కాబట్టి కుంకుమార్చన చేసుకోవడానికి వీలు పడదు. ఇది కూడా సాయంత్రం చేసే విధానం కాబట్టి మీరు ఉదయం పూట ఇప్పుడు చెప్పుకునే విధంగా కుంకుమలో వీటన్నిటిని కూడా కలిపేసి పక్కన ఉంచుకోండి. సాయంత్రం కల్లా పూర్తిగా డ్రై అయిపోతుంది. తర్వాత సాయంత్రం పూట అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇలా మీరు కుంకుమను రెడీ చేసి పెట్టుకోండి. రాగి గ్లాసు కూడా సిద్ధం చేసుకోండి. దీపారాధన కూడా చేసుకోండి. ఇలాంటి శక్తివంతమైన శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో చేసుకుంటే 100% రిజల్ట్ ఉంటుందండి. నమ్మకం పెట్టి చేయండి. తర్వాత అమ్మవారిని ఆహ్వానం పలికి ఆ పూలతో అలంకరించి పెట్టుకొని దీపారాధన చేసుకొని అక్కడే ప్లేట్ పెట్టుకొని అమ్మవారి దగ్గర కొద్ది కొద్దిగా తయారు చేసి ఉంచుకుని ఆ కుంకుమాన్ని అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాన్ని చదువుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒక్కొక్క నామాలను చదువుకుంటూ అమ్మవారి మీద మనసు లగ్నం చేసి అమ్మవారికి మీకున్న కష్టాలని చెప్పుకొని కోరికలు చెప్పుకొని సంకల్పం చేసుకొని చేయండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకున్న తర్వాత ఇక అదేవిధంగా అమ్మవారి కాళ్ళ దగ్గర కూడా బిల్వపత్రం పెడుతూ ఓం బిల్వ నిలయాయ నమః అనుకుంటూ ఒక్కొక్క మారేడు దళాన్ని అమ్మవారి దగ్గర పెట్టండి. 108 మారేడు దళాలతో మంత్రం పఠిస్తూ పఠించండి. ఒకవేళ 108 మారేళ్ళు లేకపోతే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా 3 కానీ 9 కానీ 11 కానీ 21 కానీ ఈ సంఖ్యలోని మారేడు దళాలు తీసుకొని ఆ సంఖ్యలో ఉన్న మారేడు దళాలను పెట్టుకొని 108 సార్లు ఓం బిల్వ నిలయాయ నమః అనే మంత్రాన్ని జపించుకుంటూ పెట్టండి. ఇలా చేయడం వల్ల అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద తప్పకుండా ఉంటాయి. ఇక అక్కడే కూర్చొని అమ్మవారి మీద మనసు లగ్నం చేసి పూజ చేసుకోండి. చక్కగా అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఏదో ఒకటి పాలతో క్షీరాన్నం కానీ లేదంటే పాలను కానీ స్వీట్ కానీ ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో చక్కగా ఈ విధంగా పీట వేసి పూజించుకుంటూ అమ్మవారికి నైవేద్యం ఇవ్వండి. ఈ విధంగా నైవేద్యం ఇచ్చిన తర్వాత పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. పచ్చ కర్పూరంతో ఇవ్వడం వల్ల అమ్మవారు వశీకరణం అవుతుంది. మీరు పచ్చకర్పూరంతో హారతి ఇచ్చే ముందు కాస్త పచ్చకర్పూరము ఒక 3 లవంగాలు కూడా వేసి అమ్మవారికి హారతి ఇచ్చి ఆ హారతిని ప్రతి గదిలోనూ చూపించండి. ఇలా చూపించడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వదిలిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది పుష్కలంగా వస్తుంది. చెప్పుకునే విధంగా రాగి చెంబును బియ్యం మీద పెట్టండి. అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరనామాలు పఠిస్తూ కుంకుమార్చన చేసుకోండి. బిల్వ పత్రాలతో చేసుకోండి. అలానే హారతి ఇందాక చెప్పుకునే విధంగా ఇవ్వండి. చాలా మంచిదండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. 100% రిజల్ట్ చూస్తారు మీరు. వేటితో మీరు ఇబ్బంది పడుతున్నారో అవి దూరం అవుతాయి. శ్రావణ మాసంలో వచ్చే పర్వదినాలు మాత్రం అస్సలు వదులుకోకూడదు. తప్పకుండా ఇలాంటి రోజుల్లో ఎంతో కొంత అమ్మవారిని ఇంటికి ఆకర్షింపజేసుకోవాలంటే సమస్యలున్న వారు పరిహారాలు, పూజలు ఇలాంటివి వదలకుండా చేసుకోండి. మంచి ఫలితాలు ఉంటాయి. పూజ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక శుక్రవారం రోజున అమ్మవారిని కదిలించం కాబట్టి ఆ రోజు మొత్తం కూడా రాత్రంతా కూడా అక్కడే ఉంచేసేయండి.
ఇక తర్వాత శనివారం రోజున స్నానం చేసుకుని అమ్మవారి దగ్గర పెట్టిన ఆ రాగి చెంబులో ఉన్న నీటిని దగ్గరలో ఎవరూ తొక్కని ఒక చెట్టు మొదట్లో వేసేయండి. ఇక రాగి చెంబు కింద ఉన్న బియ్యాన్ని తీసి ఏదైనా ఒక శుక్రవారం రోజున తీపి పదార్థంగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇక అమ్మవారి పూజలు కుంకుమతో అష్టోత్తరం చేసుకున్నాం కదండి, ఆ కుంకాన్ని మీరు ప్రతిరోజు మీ నుదుటిని పెట్టుకోండి. మీరు పెట్టుకోవచ్చు, మీ కుటుంబ సభ్యులందరూ కూడా పెట్టుకోవచ్చు. అంతేగాని బయట వాళ్ళకి మాత్రం ఎవ్వరికి ఇవ్వకండి, వాళ్ళకి మాత్రం పెట్టకండి. ఇది ఒక శక్తివంతమైన కుంకుమ. దానిని మనం అష్టోత్తరం చేసుకుని అమ్మవారి దగ్గర పెట్టాం కాబట్టి అమ్మవారి శక్తి దానిలో ఉంటుంది, ఎవరికి ఇవ్వకండి. ఇలాంటి శక్తివంతమైన కుంకాన్ని మనమే పెట్టుకోవాలి, లేదంటే కుటుంబ సభ్యుల వరకు మాత్రమే పెట్టుకోవాలి. దానిని పెట్టుకోవడం వల్ల ప్రతి ఒక్క విషయంలోనూ విజయం మనదే ఉంటుంది. ఏదో ఒక పని మీద వెళ్ళేటప్పుడు తప్పకుండా పెట్టుకోండి. ఆ పని జరగడం కోసము బయటికి వెళ్ళేటప్పుడు ఆ కుంకాన్ని పెట్టుకొని మనం వెళితే ఆ పని తప్పకుండా జరుగుతుంది. ఇక తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన మారేడు దళాలు, ఒత్తులు, పువ్వులు వాటన్నిటినీ కూడా ఎవరు తొక్కరొక చోట వేసేయండి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం రోజున మీరు ఈ విధంగా చేసుకోండి. చెప్పుకున్న టైంలోనే చేయండి. ముందు చేసుకోవచ్చా తర్వాత చేసుకోవచ్చా అని మాత్రం అడగండి. చెప్పిన టైంలోనే చేయండి. మంచి రిజల్ట్ అనేది చూస్తారు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది అనేది కూడా కింద రాసి చెప్పండి. ఇంకా లైక్ చేయలేదా లైక్ ఇవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.